గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను బీజేపీ ఎస్టీ మోర్చా అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్ కలిశారు. ఆదిలాబాద్లో ఆదివాసీ మహిళపై జరిగిన దాడిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఎస్టీ మోర్చా అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్ కోరారు. రాష్ట్రంలో నూట వన్ సెవెంటీ యాక్ట్ను కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ఫిసా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని అన్నారు. తెలంగాణలో గిరిజనులకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. జైనూర్లో ఆదివాసులను చంపేందుకు కుట్ర చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా గిరిజన యువకులపై కేసులు నమోదు చేస్తోందన్నారు.
ఆదిలాబాద్ జిల్లా జైనూర్లో జరిగిన సంఘటనకు నిరసనగా భారతీయ జనతా పార్టీ గవర్నర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ముప్పయో తారీఖు నాడు ఆదివాసీ మహిళ అత్యాచారం చేసి హత్యాయత్నం చేసిన షేక్ ముగ్దుంకు కఠినంగా శిక్షించాలని, ఆదివాసులకు రక్షణ కల్పించాలని, వన్ not seventy act ఉల్లంఘన జరుగుతుంది కనుక గవర్నర్ గారు జోక్యం చేసుకొని చట్టానికి అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించాలని, అదేవిధంగా పీసా చట్టానికి వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఇవాళ గవర్నర్కి ఇవాళ లిఖితపూర్వకంగా ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది.